ఏపీలో ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పోలీసులు కొందరు ఉన్నతాధికారులు పోలీసులు కూడా ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలుపెట్టేశారు. రాష్ట్ర చరిత్రలో ఇది తొలిసారి అనుకోవాలి. బహిరంగంగా ఇలా ఎదురు తిరగడం పోలీసులు ఒక ప్రభుత్వంపై రెడ్ బుక్ వేధింపులపై ముక్కుమ్మడిగా నిరసన గళం మొదలు పెట్టేశారు. డీజీపీ గుప్తా వి వితండవాదాన్ని తిప్పికొట్టిన పలువురు అధికారులు వెయిటింగ్ పోస్ట్ వెయిటింగ్ పోస్టింగేనన్న తన మాటను నెగ్గించుకునేందుకు డీజీపీ ఎత్తు. అందుకే ఉదయం సాయంత్రం వచ్చి బయోమెట్రిక్ వేయాలని ఆదేశాలు. ఆ డిపార్ట్మెంట్లో సంచలనంగా మారిన పోలీసు అధికారుల వ్యవహారం పోస్టింగ్లు ఇవ్వకుండా సాధించడంపై నిలదీ నిలదీశారు వాళ్ళు పోలీసు అధికారులు డీజీపీని. రెడ్ బుక్ వేధింపులపై పోలీసు ఉన్నతాధికారులు తిరుగుబాటు ఎగురవేశారు. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా వంద మందికి పైగా అధికారులు ఒకేసారి బహిరంగ గళం వినిపించారు. పోస్టింగ్లు ఇవ్వకుండా సాధించడంపై సాధిస్తున్నారు ముక్కుమ్మడిగా ధ్వజమెత్తారు. ఏడాది పైగా జీతాలు లేవు, కుటుంబాలను ఎలా పోషించాలనేది నిలదీశారు. పైగా ఇప్పుడు బయోమెట్రిక్ హాజరంటూ వేధింపులకు మరింత తీవ్రం చేయడంపై మండిపడ్డారు. అసలే పోస్టింగ్లు లేవు, ఇక మా కుటుంబాలు ఎక్కడ ఉండాలి, మేము బయోమెట్రిక్ హాజరు ఎలా చేయాలి, మార్నింగ్ ఈవినింగ్ అంటే జీతాలు లేకోకుండా మరి ఎలా కుటుంబాలను ఇక్కడికి తీసుకొచ్చి ఎలా పోషించాలంటూ కూడా నిలదీశారు అని ప్రశ్నించారు. ఇదంతా పోలీసు ఉన్నత ప్రధాన కార్యాలయంలో జరగడం గమనార్హం. దీంతో క్రమశిక్షణకు మారుపేరైన పోలీసు అధికారులు కూడా నిరసన స్వరం వినిపించేంతగా చంద్రబాబు ప్రభుత్వం వేధింపులకు పాల్పడుతుందని మరోసారి స్పష్టమైంది. యావత్ పోలీసు యంత్రాంగంతో పాటు ప్రభుత్వ వర్గాల్లోనూ తీవ్ర సంచలనంగా మారింది ఈ ఉదంతం. ఇంతకీ ఏం జరిగిందంటే, తీరు మార్చుకోకపోతే మరింత దారుణంగా చంద్రబాబు ప్రభుత్వం రాగానే ప్రభుత్వ రాష్ట్రంలో ఇరవై నాలుగు మంది ఐఏ ఐపీఎస్ అధికారులతో సహా నూట నూట తొంభై తొమ్మిది మంది పోలీసు అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా వేధి ఈ వేధింపులకు తెరతీసింది. ఈ తీరుపై జాతీయ స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్న ప్రభు వెల్లువెత్తుతుండటంతో ప్రభుత్వ పెద్దలు మాత్రం తీరు మార్చుకోవడం లేదు. ఈ ఏడాదికి పైగా సమయం నుంచి పోలీసులు కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నా కూడా ప్రభుత్వ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. ఇది చాలదన్నట్టు అదనపు ఎస్పీ నుంచి సిఐ స్థాయి వరకు పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉన్న వంద మందికి పైగా అధికారులను సోమవారం రాష్ట్ర ప్ర పోలీస్ ప్రధాన కార్యాలయానికి పిలిపించారు. పోస్టింగ్ల విషయం తెలుస్తారని అదనపు డీజీ మధుసూదన్ రెడ్డిని కలిశారు. వెయిటింగ్లో ఉన్న వారంతా రోజు ఉదయం సాయంత్రం డీజీపీ కార్యాలయంలో బయోమెట్రిక్ హాజరు వేయాలని మధుసూదన్ రెడ్డి చెప్పారు. దీంతో డీజీపీ హరి హరి హరీష్ కుమార్ గుప్తా ఈ మేరకు ఆదేశించినట్టు తెలిపారు. ఆవే దీంతో ఆవేశం ఆవేదన కలిపి పోలీసులందరూ కూడా స్వరం వినిపించేశారు. అదనపు డీజీ చెప్పిన సమాచారంతో పోలీసు అధికారులు ఒక్కసారిగా మండిపడ్డారు. శాఖలో ఎప్పుడూ లేని రీతిలో ఆవే ఎప్పుడూ లేని రీతిలో ఆవేశం ఆవేదన కలిపి స్వరం బలంగా వినిపించారు. డీజీపీ అంటే రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి తండ్రి లాంటి వారు. ఏడాది పైగా మాకు పోస్టింగ్లు లేవని, జీతాలు ఇవ్వడం లేదనే విషయం ఆయనకి తెలియదా? వందల మంది పోలీసు అధికారులు కుటుంబాలను ఎలా పోషిస్తారు? పిల్లల చదువులు, ఇతర బాధ్యతలు ఎలా నిర్వహిస్తున్నా అని డీజీపీ ఏనాడైనా ఆలోచించారా అని ప్రశ్నల వర్షం కురిపించారు డీజీపీ మీద.
ఈ వేధింపులు చాలనన్నట్టు ఇప్పుడు మళ్ళీ డీజీపీ కార్యాలయంలో రోజు ఉదయం సాయంత్రం బయోమెట్రిక్ హాజరు వేయాలనడం ఏంటని ధ్వజమెత్తారు. ఎక్కడ ఉండాలి మే మేము ఇప్పుడు మీరు కుటుంబ జీతాలు లేదు ఏమీ లేదు, మేము ఎక్కడ ఉండాలి? మార్నింగ్ ఈవినింగ్ బయోమెట్రిక్ అంటే కుటుంబాలన్నీ మేము మేము ఏడాది క్రితం పనిచేసిన పట్టణాల నగరాల్లో ఉండిపోయాయి. పోస్టింగ్ లేకుండా మేము కుటుంబాలతో సహా ఈ ఈ రాజధాని ప్రాంతంలో ఎక్కడ ఉండాలి? డీజీపీ కార్యాలయానికి రోజు ఉదయం సాయంత్రం ఎలా వచ్చేది అని సూటిగా పోలీసు అధికారులు ప్రశ్నించారు. పోస్టింగ్లు ఇవ్వండి, ఎక్కడ చేయమంటే అక్కడ చేస్తాము, ఉదయం సాయంత్రం ఏంటి, రోజుకు పదిసార్లు బయోమెట్రిక్ వేయమన్నా వేస్తామని స్పష్టం చేశారు. అంతేకాని పోస్టింగ్ లేకుండా జీతాలు ఇవ్వకుండా రోజుకు రెండు సార్లు బయోమెట్రిక్ వేయమని చెప్పడం అమానవీయం అంటూ వాళ్ళు వాపోయారు. పోలీసు అధికారుల ఆగ్రహం చూసి అదనపు డీజీ మధుసూదన్ రెడ్డి అవాక్కైపోయారు. అధికారులు వ్యక్తం చేసి అధికారులు వ్యక్తం చేసిన అభిప్రాయాల్లో తప్పుపట్టే అంశం ఏది లేకపోవడంతో ఆయన వారిని ఏమీ అనలేకపోయారు. వారి ఆవేదన పట్ల తనకు సానుభూతి ఉందని చెప్పినట్లు సమాచారం. డీజీపీ గుప్తా ఆదేశాలతోనే తాను చేశానని అన్నారు. సమస్యను డీజీపీతోనే చర్చించాలని కూడా సూ సూచించారు. తన మాటను నెగ్గించుకునేందుకే వెయిటింగ్లో ఉన్న పోస్టింగే అనే మాటను నెగ్గించుకునేందుకే డీజీపీ హరీష్ గుప్ హరీష్ కుమార్ గుప్తా తాజా ఎత్తుగడ వేశారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే వెయిటింగ్లో ఉన్న అధికారులు రోజు ఉదయం సాయంత్రం వచ్చి బయోమెట్రిక్ హాజరు వేయాలని ఆదేశించినట్లు సమాచారమే కానీ అనూహ్యంగా అధికారులు పూర్తిగా ఎదురు తిరగడంతో పోలీసు బాసులకు నోటు మాట రాలేదు. కాగా ఈ పరిణామం రాష్ట్ర పోలీసు యంత్రాంగంలో తీవ్ర చర్చనీయంగా మారింది. ప్రభుత్వ పెద్దల రెడ్ బుక్ కుట్ర, అందుకు వత్తాసు పలుకుతున్న పోలీసు బాసుల తీరుతో తమ డిపార్ట్మెంట్ ఆత్మగౌరవం దెబ్బతింటుందని పోలీసు వర్గాలే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. పోస్టింగ్లపై ఇంత ఇంత జరిగినా పిలిపించినా కూడా పోస్టింగ్పై అయితే డీజీపీ బయోమెట్రిక్ వేయమని చెప్పారే కానీ పోలీసులకు పోస్టింగ్ అయితే పోస్టింగ్ పైన అయితే డీజీపీ ఎలాంటి హామీ ఇవ్వలేదని తెలుస్తుంది. అదనపు డీజీ మధుసూదన్ రెడ్డిని కలిసిన అనంతరం పోలీసు అధికారులు కొందరు జుట్టుగా, మరికొందరు జట్టుగా, మరికొందరు విడివిడిగా డీజీపీ హరీష్ గుప్తా వద్దకు వెళ్ళినట్లు సమాచారం. సమస్యలను ఆయనకు కూడా విని వివరించినట్లు తెలిసింది. పోస్టింగ్లపై డీజీపీ వారికి ఎలాంటి హామీ ఇవ్వ ఇవ్వకపోవడంపై గమనార్హం. కాగా అధికారులకు ఏడాదికి పైగా పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నాడని డీజీపీ హరీష్ గుప్తా ఇటీవల సమర్థించుకోవడం పోలీస్ శాఖలో తీవ్ర కలకలం రేపింది. పోలీస్ శాఖలో వేకెన్సీ రిజర్వ్ వీఆర్లో ఉండడం కూడా పోస్టింగే, we are అన్నది శాక్సన్ పోస్టే అని కూడా ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం. దీనిపై పోలీసు అధికారులు తీవ్రంగా స్పందించారు. మరి వీరి వీరి వి మరి వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకు నెల నెల జీతాలు ఇస్తున్నారా? ఏడాదిగా మరి జీతాలు ఇవ్వకుండా పోస్టింగ్లో ఉన్నట్టే అని ఎలా ప్రకటిస్తారని కూడా పోలీసు అధికారులంతా ప్రశ్నించినట్లు తెలుస్తుంది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే పోలీసు ఉన్న కాదు వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, ఇంత కక్ష సాధింపు అయితే ఉండకూడదు. మరి వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, చదువులు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి, రెంట్లు ఉంటాయి, హౌస్ రెంట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదన్నా కనీసం మానవతా హృదయంతో అవైనా గుర్తుపెట్టుకొని వాళ్ళని ఇలా వేధించుకోకుండా ఉంటే బాగుంటుంది.